యోధుడు కన్నగంటి హనుమంతు అని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేకల ప్రభాకర్ అన్నారు అర్బన్ పార్టీ కార్యాలయంలో కన్నగంటి హనుమంతు నూట రెండవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు కన్నగంటి హనుమంతు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడారు కన్నగంటి హనుమంతు గారి గుంటూరు అర్బన్ కార్యాలయంలో ఆయనకి నివాళులర్పిస్తూ అతను చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి ఉద్యమ ఆ రోజుల్లో స్వతంత్రం రావటం కోసం కానీ గాంధీ మహాత్ముడు ఇచ్చినటువంటి సహకార ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమానికి ఆయనకి ఆ స్ఫూర్తితోటి పుల్లరి ఉద్యమం స్టార్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి అసమానతలు తొలగించడానికి బ్రిటిష్ వారి యొక్క పరిపాలన వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళు అణగదొక్కే కార్యక్రమం ఉందో స్వతంత్ర ఉద్యమానికి తన వంతుగా పోరాటం చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఉద్యమం చేస్తూ పడు బడుగు బలహీన వర్గాలని అణగదొక్కినటువంటి ప్రతి ఒక్కళ్ళను కూడా ఉద్యమకారుడిగా మరి ఆ రోజున పేరుగాంచినటువంటి కన్నగంటి హనుమంతు గారికి ఈ రోజున మేమందరం కూడా ఆయన ఉద్యమ నీతి ఎలాగుందంటే ఏదైనా కానీ ఎవరికైనా కానీ అన్యాయం జరిగితే సహించేది లేదు అని చెప్పేసి ఆ రోజులే తెలియజెప్పినటువంటి నీతివంతుడు ఉద్యమకారుడు గవర్నమెంట్ హనుమంతు గారిని ఈ రోజున మనందరం కూడా స్మరించుకోవటం జాతికి ఆయన చేసినటువంటి సేవలు ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాల గురించి తెలియజేయాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చెబుతూ అట్లానే ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అట్లానే నాయకులు అందరూ కూడా మరి ఆయన్ని స్మరించుకుంటూ ఆయన నివాళులు అర్పించడం అనేది చాలా అవసరం రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా ముఖ్యంగా యువతులకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈరోజున ఈ కార్యక్రమం చేయడం జరిగింది స్వతంత్ర సమర యోధులు ప్రముఖ గాంధీవాది స్వతంత్ర సమరంలో తనదైన శైలిలో పోరాటం జరిగినటువంటి కీర్తిశేషులు శ్రీ కన్నీగడ్డ హనుమంతు గారి నూట రెండవ వర్ధంతిని తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అర్పున కార్యాలయంలో వారి ఆధ్యమంలో డాకర్ ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది వారి వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమావేశమయ్యి వారి యొక్క సేవలను స్వతంత్ర రావటంలో ఆయన పోరాడిన పోరాట పటిమని అందరూ స్మరించుకోవడం జరిగింది స్వతంత్రం కోసం కుల మతాలకు అతీతంగా యువతని ఉత్సాహపరుస్తూ ఆ రోజున ఆయన చేసినటువంటి ఉద్యమాలు మనందరికి స్ఫూర్తిదాయకం వారు ఆ రోజున వారు వారు ఉద్యమ పట్టిమనే ముఖ్యంగా పల్నాడు ప్రాంతం నుంచి వారు నడిపినటువంటి వారు నడిపినటువంటి పోరాట పట్టిమ ప్రతి యువకు ప్రతి యువకుడు కూడా ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేసుకుంటూ నగర పార్టీ అధ్యక్షుల వార్యమంతం జరిగినటువంటి ఈ కార్యక్రమం కూడా అందరం వచ్చినందుకు కృతంగా తెలియజేసుకుంటూ ప్రముఖంగా మీడియా వారందరూ కూడా కృతజ్ఞతంగా తెలియజేస్తున్నామండి మరొకసారి కన్నగంట హనుమంతు గారు నూట రెండవ వర్ధంతికి జోహార్ లభిస్తూ జోహార్ కన్నగంట హనుమంత్ గారు జోహార్ కన్నగంట హనుమంత్ గారు జోహార్ కన్నగంట హనుమంత్ గారు కన్నగంటి హనుమంతు గారి నూట రెండవ వర్ధంతి రోజున చాలా చెక్కు తగ్గ విషయం ఎందుకంటే పల్నాడులో ఏకత తరగతిగా ఆయన స్వాతంత్ర కోసం చే అవేర్నెస్లో కృషి చేశారు అక్కడ చాలా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఆయన ఈ పోరాటం గాంధీ గారి సిద్ధాంతం అనుసరించి ఈ పోరాటం చేయడంలో చాలా సమీకృతులయ్యాడు అటువంటి వ్యక్తిని మనం తలుచుకుంటూ తలుచుకుంటుంటాం చాలా మంచిది చాలా ఇది ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం ఇది అర్బన్ కమిటీలో ఈ నేగల ప్రభాకర్ గారు ఇట్టాక ప్రతి సంవత్సరం చేయాలని నేను మేము అనుకుంటున్నాం ఈ కార్యక్రమం కూడా జైప్రదం చేశారని కోరుతుంది